బాబు గారి తొంభై రోజుల పరిపాలన మీకు ఎలా అనిపించింది?
బాబు గారు తొంభై రోజుల పరిపాలన కాదమ్మా, ఆయన అడ్మినిస్ట్రేటివ్ కానీ, ఆయన కమిట్మెంట్ కానీ, మోటివేషన్ కానీ చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడున్న ఈ ఫ్లడ్ వచ్చిందని కాదు, బిఫోర్ అనేది ఆయన అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కూడా మేము ఓన్లీ ఏదో ఫ్లడ్ అయిపోయిన వాళ్ళని వాళ్ళనే చూసుకుంటున్నారులే అని ఫస్ట్ ఒక రకంగా భావించాం. కానీ మా అపార్ట్మెంట్ కూడా పదిహేను అడుగులు నీళ్ళు వచ్చినాయి, బాగా ఇబ్బంది పడ్డాం. నీళ్లు తోడమంటే గవర్నమెంట్ ఫేవర్ చేయాల్సిందే కానీ మా వల్ల కాల. వారం అప్పటికి వారం ఓపిక చేసాము. కానీ మంత్రి నారాయణ గారు కానీ, సుజనాచలం ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళందరూ కూడా మాకు సహకరించబట్టి మాకు భవానీపురంలో హెచ్ఆర్టీ శానిటరీ అపార్ట్మెంటు దాంట్లో వాళ్ళు సహకరించబట్టి ఆ నీళ్ళన్నీ బయటికి వెళ్ళిపోయినాయి. తర్వాత శానిటేషన్ కానీ, మాకు వాటర్ బాటిల్ సప్లై చేయటం కానీ అది బాగా జరిగిందండి. ఆయనకి chandrababunaidu గురించి not only ఇప్పుడు ఈ ఫ్లడ్ వచ్చిందని మనం ఏదో మాట్లాడక్కర్లేదు, ఆయన కమిట్మెంట్ కానీ ఆఫీసు తన తన పని చేస్తూ తన పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా మా మోటివేట్ చేసి పని చేస్తాడు. అది ఆయన గొప్పతనం.
చాలా బాగా చేశారు. అందరికీ అన్ని విధాలుగా అన్ని సాయం చేశారు, అన్నీ ఇచ్చారు.
ఇప్పుడు వచ్చిన వరదలకి బాబు గారు ప్రజలను ఎలా ఆదుకున్నారు?
ఇప్పుడు వచ్చి అదే చెప్తున్నా, వరదలు వచ్చినాయి అనే సందర్భం కాదు, ఆయన ఎప్పుడు ఏ ఏది వచ్చినా కూడా అలా చేశాడు. ఇంతకుముందు హుదూదు రాలేదా, లేకపోతే ఇంకో తుఫాను రాలేదా, అప్పుడు ఎలా ఉంది ఇప్పుడు అసలు ఆ డెడికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మనుషుల్లో కూడా మనం కూడా పరివర్తన చెంది మనకు రాలేదని బాధపడతాం, లేకపోతే ఇంకోళ్ళకి వచ్చింది కాదు. ఆ టైం వచ్చి ఎవరికి ఇప్పుడు చేయాలంటే అప్పుడు చేస్తున్నారు. చాలా వెరీ గుడ్.
బాగా ఆదుకున్నారు, బాగా చేశారు. అన్నీ వాళ్ళకి బట్టలే కానీ ఎచ్చాలే కానీ వాళ్ళకి కావాల్సినవి అన్నీ ఇచ్చారు, బాగా చేశారు.
ప్రభుత్వం మేనిఫెస్టో అమలు చేయట్లేదని చెప్పేసి వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, దానికి మీరేమంటారు?
పార్టీ పరంగా అయితే వేస్ట్ అండి, ఎవరి పని వాళ్ళు చేస్తారు. మనం చేస్తున్న పని కరెక్ట్గా ఉందో లేదో చూసుకోవటం. ఆయన ఎప్పుడైనా chandrababunaidu పార్టీ గురించి మాట్లాడారా? ఇప్పుడు మన పబ్లిక్లో మళ్ళీ వైసీపీ అనే డిబేట్ చేస్తున్నారు, పార్టీ గురించి మాట్లాడకల. ఆయన ఎలా ఉన్నారు ఒక పార్టీ గురించి ఆయన చేశారా చేయలేదు కదా, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి వెరీ గుడ్, నో ప్రాబ్లం.
అవన్నీ అబద్ధాలు చెప్తున్నారు వాళ్ళు. ఇవి ఇవి బాబు గారు వాడికి బాగా చేశారు.
అంటే జగన్ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఉన్న పరిపాలన మీకు బాగా అనిపించిందా, బాబు గారు ఉన్న ఈ తొంభై రోజుల పరిపాలన బాగా అనిపించిందా? అంటే రెండిట్లో మీకు ఏది బెస్ట్ అని అనుకుంటున్నారు?
మీరు అడిగారు ఏ బాగుంది అనేది ఒకటి అడిగారు, ఖచ్చితంగా తొంభై రోజుల పరిపాలన హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు చంద్రబాబు గారు ఆయన రోలప్ ఎప్పుడు బాగుంటుంది, అదే కరెక్ట్.
ఒకవేళ ఈ వరదల టైంలో జగన్ ఉంటే ఎలా ఉండేది అంటారు?
ఎలా ఉండేదేముంది, ఇంక అందరూ మనుషులు మనుషులు పీక్కొని చచ్చిపోయేవారేమో చాలా వరకు. బాబుగారు కాబట్టి హెల్ప్ చేసి బాగా చేశారు.
ఒక మాటలో చెప్పాలంటే బాబు గారి పరిపాలన గురించి మీరేం చెప్తారు?
అదే ట్రెమెండస్ అమ్మా. ఆయన వర్క్ కానీ ఆయన కమిట్మెంట్, మోటివేషన్ సూపర్. ఆయనతో పాటు కలెక్టర్లు ఏంటి అందరినీ పనిచేస్తున్నారంటే గొప్పగా చెప్పుకోకపోతే ఎలాగో. ఇప్పుడు మేము ఈ స్థితిలో ఉన్నామంటే మేము ఈ స్థితిలో ఉన్నామంటే మాకు హెల్ప్ చేసింది కూడా చాలా చాలా బాగా చేశారు. ఎందుకంటే chandrababunaidu గారు డైరెక్ట్గా వచ్చి చేయాలంటే కష్టం కదా. మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, కౌన్సిలర్, వాళ్ళ అనుబంధంగా ఉన్న టీంలు అందరూ డెడికేట్గా ఫాలోఅప్ చేశారు, చాలా బాగా చేశారు.
మరి బాబు గారు ఇన్ని చేస్తున్నారు కదమ్మా, ఆయన మీద చాలా విమర్శలు వస్తున్నాయి, దానికి మీరేమంటారు?
అవన్నీ గిట్టనోళ్ళు అలా చెప్తూ ఉంటారు. అవన్నీ ఊరికే అలాగా వాళ్ళు పుకార్లు రేపుతూ ఉంటారు. ఎందుకంటే ఇదంతా బాగా చేస్తున్నారు కదా, వాళ్ళు చేయలేదు కదా, అందువల్ల వాళ్ళు అలా చెప్తూ ఉంటారు.